హలో అండి, welcome to Mani creations. ఈరోజు మనం పైపింగ్ అనేది లోడింగ్ తోటి ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అని చెప్పి ముందుగా మనం ఈ విధంగా లైనింగ్ పీసెస్ అనేది తీసుకుందాము. తర్వాత మనం ఏ క్లాత్తో అయితే లోడింగ్ పైపింగ్ వేయాలి అనుకుంటామో ఆ క్లాత్ని ఇలా క్రాస్ పట్టీలు తీసుకోవాలి. నార్మల్ మెడపట్టీకి ఎలా అయితే మనం క్రాస్ పట్టీలు తీసుకుంటామో దీనికి కూడా సేమ్ అదే మెథడ్ అండి. దీనికోసం అని చెప్పి ఈ రెండు పాదాలు బాగా యూజ్ అవుతాయి మనకి. ఒకటి లెఫ్ట్, ఒకటి రైట్, ఒకటి లెఫ్ట్ ఉంటుంది. మనకి ఏదైతే చేతి వాలు ఉంటుంది కదండి, దాన్ని బట్టి ఆ పాదాన్ని మనం ఉపయోగించుకొని మనం ఈ గోటింగ్ అనేది నీట్గా చేసుకోవచ్చు. తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకొని మనం ఈ క్లాత్ మధ్యలో పెట్టుకొని ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ముందుగా మనం దీన్ని ఈ థ్రెడ్ని ముందుగా మనం లోడింగ్ చేయాలి. ఇలా మధ్యలో పెట్టుకొని ఇలా వేసుకుంటే ఇలా సన్నగా ఒక కుట్టు అనేది పడుతుంది. దీనికోసం అని చెప్పి ఈ విధంగా ముందుగా మనం థ్రెడ్ పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇది కుట్టుకోవడం చాలా ఈజీ ఏను, ఇక్కడ మనకు అంత కష్టమేం అనిపించదు, త్వరగానే అయిపోతుంది. తర్వాత దీన్ని లోడింగ్ చేయడం అనేది మనం కొంచెం జాగ్రత్తగా ఖర్చులు ఇది అదే ఏది పైన పెట్టాలి ఏది కింద పెట్టాలి, పీసెస్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనకి ఈజీగా అయిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసుకోకుండా లావుగా ఎక్కువ ఖర్చు పెట్టి మనం కుట్టామంటే అది మెడ అనేది నీట్గా ఉండదు, లావుగా అలా అంటే బాగా ఫినిషింగ్ రాదండి నీట్గా అలా కుడితే. అందుకని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని మాత్రం కట్ చేసుకోవాలి. ముందుగా మనం హ్యాండ్స్ చేద్దాము. హ్యాండ్స్ చేయడం కూడా ఈజీగానే ఉంటుంది. మనం పై పీస్ని తీసుకొని దానిని మంచి వైపుకి పెట్టుకొని ఈ విధంగా దానిపైన లైనింగ్ అనేది పరుచుకొని ఆ రెండిటి మధ్యలో మనం కుట్టుకున్న గోటింగ్ క్లాత్ ఉంది కదా, అది వచ్చే విధంగా ఖర్చులు అనేది బయట వైపు పెట్టుకొని ఆ గోటింగ్ అనేది లోపల వైపు పెట్టుకొని ఇలా ఒక కుట్టు వేయాలి బారుకి. ఇలా చిన్నగా సర్దుకుంటూ నీట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత మనం ఇలా కుట్టిన తర్వాత మనం అక్కడక్కడ ఇలా కట్స్ అనేది ఇవ్వాలి. కట్స్ ఇస్తే ఏంటంటే నీట్గా తిరిగి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత మనం దానిని తిరగవేసి ఈ విధంగా ఒక కుట్టు అనేది పాదం ఎటు సైడ్ ఉందో చూసుకొని దానిని బట్టి ఇలా పైన ఒక కుట్టు అనేది వెయ్యాలి. ఇలా వేస్తే మనకి ఆల్మోస్ట్ ఇది ఆల్మోస్ట్ కాదు అయిపోయినట్టే, హ్యాండ్కి గోటింగ్ అనేది అయిపోయినట్టే. సెకండ్ పీస్ ఉంది కదా, ఆ సెకండ్ పీస్ని కూడా మనం తీసుకొని ఇలా లైనింగ్ పరుచుకొని ఆ రెండిటి మధ్యలో ఫస్ట్ చెప్పిన విధంగానే పాదం ఖర్చు పెట్టుకొని ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ మనం ఇలా కుట్టిన తర్వాత ఇలాగా కట్స్ పెట్టుకొని దానిని తిరగేసుకోవాలండి. ఇదే దీనికి ఈ బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది కాబట్టి ఇది తిరగా బోర్లా పెట్టుకోవడం ఇదంతా ఈజీగా ఉంది. వర్క్ రాని బ్లౌజులకైతే కాస్త చూసి జాగ్రత్తగా పెట్టుకోండి. ఫస్ట్ క్రాస్ వేస్తే తర్వాత మంచి వైపు వేయండి, అలా వేసి అలా చేసుకోవాలి. మెడపట్టీకి మాత్రం నేను రెండు ఒకేసారి వేయట్లేదండి. అలా కన్నా కూడా మనకి ఇది చాలా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మనం లైనింగ్ పీస్ తీసుకొని ఇలా చిన్నగా లైనింగ్ పీస్ పైన ఈ గోటింగ్ పెట్టుకొని పాదం ఖర్చు పెట్టుకొని ఇలా చుట్టూ ఈ గోటింగ్ క్లాత్ అనేది కుట్టుకుంటూ రావాలి. తర్వాత మనం ఈ మనకి పై పీస్ ఉంది కదండి, ఆ పై పీస్ని తీసుకొని తిరగా బోర్లా చూసుకొని పై పీస్ని పై వైపు మంచి వైపు పెట్టుకొని దానిపైన ఈ గోటింగు పై పీస్కి లైనింగ్ పీస్కి మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి గోటింగు. అప్పుడు మనకి తిరగేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసుకొని మనకి కుట్టిన కుట్టు ఉంటుంది కదా, దానిపైన నీట్గా ఈ విధంగా పాదం ఖర్చు పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. తర్వాత మనం ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ కట్స్ అనేది ఇవ్వాలి. ఈ కట్స్ ఇవ్వడం వల్ల మనకి మెడ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. రౌండ్ నెక్కే కాదు, పలక మెడ పెట్టినా 3/4 ఏది పెట్టినా కూడా మనం కంపల్సరీ కట్స్ అనేది ఇచ్చుకుంటూ ఈ విధంగా మనం ఈ విధంగా పైన ఇంకొక కుట్టు వేసుకొని కుట్టుకోవాలండి. అప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కొత్తగా కుట్టేవారు కూడా వీటిని ఫాలో అయి కుట్టుకోండి. మీకు నీట్ ఫినిషింగ్ ఇచ్చారంటే కస్టమర్లు కూడా బాగా వస్తారు. కస్టమర్లకి ఫినిషింగే కదా కావాల్సింది. ఈ టిప్స్ పాటించి బ్లౌజ్ అనేది నీట్గా కుట్టుకోండి. Thanks for watching అండి.